అందరికీ నమస్కారం. Welcome back to our channel all in one knowledge. ఈరోజు నేను గాయం మూవీలోని ఓ మంచి పాటతో మీ ముందుకు వచ్చేసాను. పాట వినే ముందు కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా పాట వినేద్దాం.
అలుపన్నది ఉందా ఎగిరే అలకు ఎదలోని లయకు, అదుపన్నది ఉందా కలిగే కలకు కరిగే వరకు, మెలికలు తిరిగే మది నడకలకు, మరి మరి ఉరికే మది తలపులకు, లలా లలా లలలలలలలా. అలుపన్నది ఉందా ఎగిరే అలకు ఎదలోని లయకు, అదుపన్నది ఉందా కలిగే కలకు కరిగే వరకు, నా కోసమే చినుకై కరిగి ఆకాశమే దిగదా ఇలకు, నా సేవకే సిరులే చిలికి దాసోహమే అనదా వెలుగు, ఆరారు కాలాల అందాలు బహుమతి కావా నా ఊహలకు, కలలను తేవా నా కన్నులకు, లలా లలా లలలలలలలా. అలుపన్నది ఉందా ఎగిరే అలకు ఎదలోని లయకు, అదుపన్నది ఉందా కలిగే కలకు కరిగే వరకు, నీ చూపులే తడిమే వరకు, ఏమైనదో నాలో వయసు నీ ఊపిరే తగిలే వరకు, ఎటు ఉన్నదో మెరిసే సొగసు, ఏడేడు లోకాల ద్వారాలు తలపులు తెరిచే తరుణం కొరకు, ఎదురుగా నిలిచే తొలి ఆశలకు, లలా లలా లలలలలలలా. అలుపన్నది ఉందా ఎగిరే అలకు ఎదలోని లయకు.
అదుపన్నది ఉందా? కలిగే కలకు కరిగే వరకు మెలికలు తిరిగే మది నడకలకు మరి మరి ఉరికే మది తలపులకు లలా లలా లలలలలలలా అలుపన్నది ఉందా? ఎగిరే కలకు ఎదలోని లయకు అదుపన్నది ఉందా? కలిగే కలకు కరిగే వరకు.
వీడియోని పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇప్పటికే నేను పాడిన పాటలను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఇకపై కూడా నా పాటలు విని నన్ను సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఉంచుకోండి. అప్పుడే నేను పోస్ట్ చేసిన వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో మంచి పాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.